శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఒకసారి పరమాచార్య స్వామివారి దర్శనానికి దంపతులిద్దరూ వచ్చారు. వారు కష్టంలో ఉన్నారని వారి ముఖాలే చెబుతున్నాయి. దంపతులు మహాస్వామి వారిని దర్శించి, పెరియవా, ఎంతో ఖర్చు పెట్టి మా కుమార్తె పెళ్లి చేశాము. కానీ మాకు తర్వాత తెలిసింది మా అల్లుడు పరమ కిరాతకుడని. అమ్మాయిని పుట్టింటికి పంపాడు, రెండవ పెళ్లికి సిద్ధమవుతున్నాడని తెలిసింది. తమరు దయతో మా అమ్మాయి కాపురాన్ని బాగు చేయండి అని ప్రార్థించారు. కొద్దిసేపు మహాస్వామివారు మౌనం వహించారు. తరువాత చిన్నగా, మీరు మేడి చెట్టు పేరు వినే ఉంటారు. ఆదిశంకరులు సౌందర్యలహరిలో ఈ చెట్టును వర్ణించారు. ఈ చెట్టు విత్తనాలు చెట్టు క్రిందే పడి మొలకెత్తి తల్లి చెట్టును ఆశ్రయించుకుని బతుకుతాయి. మీరు కూడా మీ కుమార్తెకు ఆశ్రయమిచ్చి కాపాడుకోవాలి. అదే ఈశ్వర సంకల్పం. దానిని మార్చడం ఎవరితరమూ కాదు. భగవంతుడు ఎవరు ఎవరి నీడలో ఉండాలని శాసిస్తాడో అది అలాగే జరుగుతుంది అని వారికి మనోధైర్యాన్ని కలిగించారు. దంపతులు సంతోషంగా ఇంటికి వెళ్ళలేదు. కానీ వారు వచ్చినప్పటికన్నా ఎక్కువ మనోధైర్యంతో ఇంటికి వెళ్ళారు. ఇందులో మనం గమనిస్తే భగవంతుడైన విధిని తప్పించరు. శ్రీ రామకృష్ణ పరమహంసను శిష్యుడు అడిగిన ప్రశ్న, కర్మఫలం అనుభవించకుండా ఎవరూ తప్పించుకోలేరు కదా, మరి గురువుగారి అనుగ్రహం ఉంటే ఆపద నుండి తప్పించుకోవచ్చని చెప్పారు కదా, దీనికి సమన్వయం చెప్పండి అని ప్రార్థిస్తే శ్రీ రామకృష్ణ పరమహంస గారు, గురువు కర్మ ప్రభావం అతని మనస్సుపై పడకుండా కాపాడుతాడు, కానీ కర్మ ఫలితం తప్పించడు. డాక్టర్ ఆపరేషన్ చేసే వ్యక్తికి మత్తు ఇచ్చి శరీరాన్ని కోస్తాడు. కోసిన నొప్పి అతని మనస్సుపై ఉండదు కదా అని అన్నారు. ఇక్కడ కూడా పరమాచార్య స్వామివారు వారికి మనోధైర్యాన్ని ఇచ్చి ఇంటికి పంపించారు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురు దివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.